అన్న, నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు సురేష్ అన్న. నేను ఇక్కడ ముసాపేట నుంచి వచ్చాను. 2-4 బడ్డలు కొన్నాను.
ఓకే,
ఒకటి వచ్చేసి 25,000 పడ్డది అన్న.
25,000.
25 చెప్పడం అయితే వాళ్ళు 1.5 లక్షలు చెప్పారు అన్న.
చౌట ఎంత చెప్పారా? నాలుగిటికా?
నాలుగిటికి 1,75,000 చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు?
నేను ఫస్ట్ స్టార్టింగ్ 1,10,000 అడిగాను, కుదరదు అన్నారు. తర్వాత కొంచెం అడిగాను అనమాట.
అవి
ఇదంతా ఒక 25,000 పడ్డది ఒకటిని.
ఒకటి 25.
4 తీసుకున్నాం.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
ఈ సంవత్సరం సంవత్సరం ఉండొచ్చు, 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర.
2 సంవత్సరాలు ఉంటాయా? ఇవే సంవత్సరం ఉంటాయి.
ఈ సంవత్సరం ఉంటాయి.
ఏ బ్రీడ్ చెప్పారన్న?
బీరంటే క్రాస్ ముర్రా.
క్రాస్ ముర్రా.
క్రాస్ ముర్రా.
దూడలు ఎంత తీసుకున్నావు?
దోళ్ళు అంటే ఆల్రెడీ మా ఫామ్ హౌస్లో ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని కొన్ని ఉన్నాయి.
ఓకే. ఆహా, ఉందా dairy farm?
dairy farm ఉంది, ఆడ ఒక 15 దాకా ఉన్నాయి.
ఎన్ని పెట్టినావు? ఏవి దూడలే ఉన్నాయా?
దోళ్ళు లేవు, గేదెలు ఒక 10 ఉన్నాయి, ఒక ఆవులు ఒక 6 ఉన్నాయి.
ఆహా,
ఈసారి పర్వాలేదు, రీజనబుల్ అనిపించింది నాకైతే. సాకోవాలంటే ఏముంది, వదిలేస్తే అయ్యి సరిపోతే.
జాగుందా?
ఉంది, జాగా ఉంది, జాగా ఉంది.
ఇంకా కొంటావా?
చూస్తాను, ఇంకేమన్నా దొరికితే కొంట.
ఎన్ని కొందామని ప్లానింగ్?
మ్యాక్సిమం ఇంకో 5 కొందాం అనుకుంటున్నా.
ఇంకొక 5. అంటే ఒక దూడలైతే తక్కువ వస్తాయి, ఎక్కువ అట్లా చేయొచ్చానా?
అట్లా చేయొచ్చని.
బర్రెల రేట్లు ఎక్కువ ఉన్నాయా?
బర్రెలు అంత అడగలేదు కానీ ఎక్కువనే ఉంటాయి. స్టార్టింగ్ 55 ఏమో.
ఓకే ఓకే. ఎలా ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావడం?
ఫస్ట్ టైం ఇది రావటం.
ఎలా తెలిసింది అసలు ఏంటి?
ఈడ మామూలు యూట్యూబ్లో చూసి వచ్చా.
పర్వాలేదా? రైతులు వచ్చి తీసుకోవచ్చా?
పర్లేదు, వచ్చి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
వచ్చి తీసుకోవచ్చు.
ఇంకా ఎక్కడెక్కడ వెళ్తూ ఉంటాం మార్కెట్?
లేదు, నేను ఇదే ఫస్ట్ టైం రావటం, ఎక్కడికి పోను ఇక. అంటే అంతకుముందు మామూలు యూట్యూబ్లో చూసేటోన్ని, ఇలా ఇంత రేటు పెట్టచ్చు ఇలా ఇలా అని. అట్లా వల్ల
అచ్చా, రైతులతోటి అవగాహన. అట్లా ఎన్ని పెడదామని ఎట్లా మంచి
ఇంకొక 10 పెడతానేమో అంతే మ్యాక్సిమం, ఇంకా అంతకు మించి పెట్టలేదు.
ఒక 10 ఒకట ఎంత పడింది?
ఒకటి 25,000 పడ్డదండి.
25,000. ఇంకా 3 సంవత్సరాలు సాకుకోవాలి.
సాకులు మరి.
నా పేరు చెన్నయ్య, దోమ మండల్, వికారాబాద్ డిస్టిక్, విలేజ్ మల్లేపల్లి. నేను ఇక్కడ దూడలు తీసుకుందామని వచ్చిన ఫస్ట్ టైం ఇక్కడికి రావడము.
ఎర్రగడ్డకి
ఈ రెండు దూడలు తీసుకున్నా. రెండు దూడల ధర వచ్చేసి 78,000 పడ్డది. చెప్పుకోము 1,10,000 చెప్పారు. నేను తీసుకున్నాం 78,000కు తీసుకున్నా రెండు దూడలు. బాగున్నది ఇక్కడ బ్రీడ్ కూడా బాగున్నది. దుడ్డేలు కావాలనుకుంటే ఈ సంతకు రావాలి, రావచ్చు.
రావచ్చు, రైతులు వచ్చి తీసుకోవచ్చు.
రైతులు కూడా వచ్చి నేరుగా తీసుకోవచ్చు.
ఆ రైతు దగ్గర, బేరం వాళ్ళ దగ్గర
బేరం వాళ్ళ దగ్గరనే తీసుకున్నాం. ఇక్కడ రైతులు అయితే ఎవరు లేరు, మొత్తం బేరస్తులే ఉన్నారు.
ఎక్కువ చెప్తున్నారా బ్రోకర్లు?
చెప్తున్నారు ఎక్కువ, కానీ మనకు అవైలబుల్ ఉన్న రేట్లు నచ్చితేనే తీసుకోవాలి.
అది 70,000 పెట్టాలని ఎలా అనిపించింది నీకు?
బ్రీడ్ కోసం పెట్టాల్సి వస్తున్నది ఈడాన.
అచ్చా, ఏ బ్రీడ్ చెప్తున్నారు?
ఇది ముర్రా జాతి. మాకు కూడా కొంచెం అవగాహన ఉన్నది, అందుకోసమే వాళ్ళు కూడా చెప్పిన దాన్ని బట్టి మేము ముర్రా అంటే కన్ఫామ్గా ముర్రా ఉండొచ్చు అనే ఉద్దేశంతో మాకున్న అవగాహనతో ఇవి తీసుకోవడం జరిగింది. ఈ 3 సంవత్సరాలు ఉంటాయి దుడ్డలు.
మళ్ళీ నువ్వు ఒక సంవత్సరం సాక్కోవాలా?
ఇంకొక సంవత్సరం కష్టపడితే మా పైసలు కాక ఇంకేమన్నా రావచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాము.
ఓకే, ఇంకా తీసుకుంటావా?
ఇంకా తీసుకుందాం, ఇవి సక్సెస్ అయిన తర్వాత ఇంకా 4-5 దుడ్డలు తీసుకుందామని మేము అనుకుంటున్నాము. అందుకోసమే ఫస్ట్ దీన్ని తీసుకోపోయి చూసిన తర్వాత సక్సెస్ అయితే ఇంకా ముందుకు వెళ్దామని తీసుకున్నాం.
ఓకే, అచ్చా, ఇంకా తీసుకుందామని. అంటే ఎర్రగడ్డ ఉందని మీకు ఎలా తెలిసింది?
మేము యూట్యూబ్ ఛానల్లో చూసినాం, యూట్యూబ్ నుంచే ఇక్కడ వచ్చేసినాం.
మీ వికారాబాద్లో ఉండే కదా సంతలు.
వికారాబాద్లో ఉన్నాయి కానీ ఇంత మంచి బ్రీడ్ దొరకదనే ఉద్దేశంతో వీడికి వస్తే బాగుంటుంది బ్రీడ్, అన్ని రకాలుగా దూలే కావాలన్నా ఏ బ్రీడ్ కావాలన్నా ఇక్కడ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చినాం.
ఎర్రగడ్డ అంటే సూడిగేదలు ఫేమస్ కదా.
అవును,
మరి బర్రెల రేట్ ఎక్కువ ఉన్నాయా?
బర్రెల రేట్లు ఉన్నాయి కానీ మేము దుడ్డలు తీసుకోవాలనే ఆసక్తితోనే ఇక్కడికి వచ్చినాం.
అచ్చా, ఓకే. జాగుందా?
ప్లేస్ ఉన్నది, షెడ్ వేసినాం, షెడ్లో ఉన్నది కాబట్టి నువ్వు పెంచుదామనే ఉద్దేశంతో తీసుకున్నాం.
ఇంకా ఎన్ని పెడదామని ప్లానింగ్?
ఇంకా 10 వరకు చూద్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే 2 సక్సెస్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్
ఇంకా తీసుకో. పర్వాలేదా రైతులు వచ్చి తీసుకోవడానికి అనుకూలమైన మార్కెట్
బాగున్నది, రైతులకు కూడా బాగున్నది. దూడలు కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు, తీసుకోవచ్చు.
రావచ్చు. తక్కువ ఉన్నాయా
రేటు కూడా అవైలబుల్గా ఉన్నది, అంటే బ్రీడ్ని బట్టి రేటు ఉన్నది.
బ్రీడ్ని బట్టి? ఒక సంవత్సరం తోడు ఎంత రేట్లో ఉండవు?
ఒక సంవత్సరం దూడే ఇడాన 20,000 నుంచి స్టార్ట్ ఉన్నది.
20,000. 20,000 నుంచి 50,000 వరకు ఉంది.
20,000 నుంచి 70-80 వేల వరకు కూడా ఉన్నాయి. ఈయన నీకు ఉన్నాయి వీటికి పడ్డలనే ఫస్ట్ ఈతాయి తొలసూరు ఈత.
అచ్చా, తొలిసూరి ఈత. ఓకే, బాగానే ఉంది మార్కెట్ అయితే.
మార్కెట్ అయితే బాగున్నది, పర్లేదు.
నా పేరు మొహమ్మద్ షాహిద్ పాషా. నేను మాందాపూర్ విలేజ్ నుంచి వచ్చిన. ఒక గేదెలు తీసుకోవడానికి వచ్చినాము. రెండు గేదెలు కలిపి 1,70,000కు తీసుకున్నాం.
అంటే ఎంత చెప్పారన్న చెప్తాం?
2 lakhs దాకా చెప్పారు, బట్ 1,70,000కి ఇచ్చారు.
లాస్ట్ తీసుకున్నారు. అంటే చూడుదా
ఒకటి సూడిది ఉంది, ఒకటి ఈనింది.
ఈయన పాలు చెప్పారు?
పాలు అదే 2.5 2.5 ఇస్తుంది ప్రజెంట్ జున్ను పాలు. ఇంకా 3.5 దాకా ఇస్తుందేమో అనేసి అన్నారు.
తొలిసూరి స్టార్టింగ్ కాబట్టి తక్కువ ఇస్తుంది కదా.
స్టార్టింగ్ తక్కువ ఇస్తుంది, టోటల్ 7 లీటర్ దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేసి అన్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఇది
అదే, ఇది ఫస్ట్ టైం ఎర్రగడ్డకి రావటం మీరు?
ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం. అదే కో ఇన్సిడెంట్ అయిపోయింది. ఆయన మా దగ్గర విలేజ్ ఆయన్నే, మనకు తెలియదు. వీడికి వచ్చిన తర్వాత తెలిసింది, తీసుకున్నాము.
ఓకే, అంటే డైరెక్ట్ రైతు దగ్గరే తీసుకున్నావా?
అది రైతు దగ్గరనే తీసుకున్నాను.
చాలా మంది రైతు అంటే ఎర్రగడ్డ అంటే రైతు తక్కువ మంది వస్తారు కదా, ఎక్కువ బ్రోకర్స్ కదా.
అవును అవును, బ్రోకర్స్ వస్తారు, బట్ ఏదో అన్ఫార్చునేట్లీ రైతే దొరికాడు, రైతు దగ్గరనే తీసుకున్నాం.
ఏ బ్రీడ్ చెప్పినారన్న చెప్ప?
బ్రీడ్ ఇదే మన ముర్రా చెప్పారు.
ముర్రా. ఇది అంటే కొన్ని చలకా బర్రెల టైప్ ఉంది, షార్ట్
కొద్దిగా ఆ టైపులనే ఉంటాయి అట్లే లోకల్.
ఇదేనా నెలలు చూడన్న
అది ఇంకొక 1 వీక్లో ఇంతది అనేసి అన్నారు.
ఇది తెలుసు.
తొలసూరు.
అంటే ఎట్లా తెలిసింది మీకు అనుభవం? ఎట్లా తెలుసు ఇంత రేటు కొనొచ్చు ఇదని ఎట్లా?
అదే చూసాం మార్కెట్లో, ఇక దాన్ని బట్టి పెట్టొచ్చు అనిపించింది. గేదెలు చూస్తే కొద్దిగా మంచిగా అనిపించినాయి, పెట్టొచ్చు అనిపించింది, తీసేసుకున్నాను. నేను ఫస్ట్ అయితే ఫార్మా రంగంలో ఉన్నా, ఒక 11 years work చేశాను. ఇక ఆ ఇండస్ట్రీ నాకు నచ్చలే. యాజ్ ఏ మనకు ల్యాండ్ గిట్ ఉంది, మొత్తం ఇటు సైడ్ వచ్చేసాను.
ఓన్గా? ఓకే, ఓన్గా dairy farm పెట్టుకుందాం.
ఓన్గా dairy farm పెట్టేసుకున్నా. ఉన్నాయి.
ఇప్పుడైనా స్టార్ట్ చేయటం ఇది
ఇంకా ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి గేదెలు, దాంతోపాటు ఇవి
ఎక్కడ తీసుకున్నావు అన్న అవి?
అవి జయదేపూర్ సంతలో తీసుకున్నాం.
పర్వాలేదా? అవి రేట్లు ఎట్లా వచ్చినాయి?
పర్లేదండి, ఓకే.
అంటే ఎక్కువ పచ్చిబర్రెలే తీసుకెళ్దామన్నా మీరు ఎట్లా?
ఇప్పుడైతే ప్రజెంట్ నేను స్టార్టింగ్ బిగినింగ్లో ఉన్నా కాబట్టి ఇవే తీసుకుంటున్నా.
కాబట్టి మీకు అనుభవం పూర్వకంగా అనుభవం.
అంత అనుభవం ఏం లేదు, జస్ట్ న్యూలీ ఇప్పుడు బిగినింగ్ స్టేజ్లో ఉన్నా.
అంటే dairy టోటల్గా ఎన్ని పెడదామని ప్లాన్?
ఒక 10 వరకు చూద్దాము అనేసి.
ఓకే, అంటే లోన్ ద్వారా వెళ్తున్నారా? ఇప్పుడు పిఎంఈజీ
లేదు లేదు లేదు, లోన్ నేను అంత లోన్దే అంత ఇంకా వెళ్ళలేదు.
కింద 10 లక్షల లోన్ 10 బర్రెలకి ఇస్తున్నారు కదా,
ఇప్పుడు ప్రజెంట్ మనదే ఓన్ స్టార్ట్ చేస్తాం, పెట్టుకుందాము.
రేటు ఉందా? పాల రేటు
పాల రేటు 70 అట్లా పోతుంది.
పర్వాలేదు. ఇంకా తీసుకుంటారా?
ఇప్పుడు చూస్తాం, ఇంకా వేరే ఉన్నాయి, ఇంకా ఇది అయినాక చూద్దాం.
ఓకే, అంటే ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంది?
ట్రాన్స్పోర్ట్ అదే ఒక 4000 అట్లా పడుద్ది.
పర్వాలేదా? ఎర్రగడ్డ అనేది రైతులు వచ్చి తీసుకోవటానికి అనుకూలమైన మార్కెట్.
అనుకూల మార్కెటే, బట్ చూసి తీసుకోవాలి ఇక కొద్దిగా.
బ్రోకర్స్ రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
డైరెక్ట్ మనం కన్సల్ట్ అయితే కొద్దిగా మనకు రీజనబుల్గా దొరుకుతాయి. విత్ బ్రోకర్గా పోతే కొద్దిగా అట్లే ఉంటుంది.
ఈ వారం వచ్చారు కదా మీరు, ఫస్ట్ టైం చూశారు, ఎట్లా అనిపించింది మార్కెట్?
ఇక్కడ అంటే అన్నీ ఉన్నాయి, ఆల్ టైప్స్ గేదెలు, బ్రీడ్స్ అన్నీ ఉన్నాయి.
బ్రీడ్స్
దాంట్లో మనం మనకు కావాల్సినవి చూజ్ చేసుకోవాలి.
ఈ వారం బర్రెలు ఎక్కువ వచ్చినాయా లేకపోతే కొనేవాళ్ళు ఇచ్చారా, అమ్మేవాళ్ళు ఎట్లా?
ఈ మార్కెట్ అంత ఏం అనిపించట్లేదు, ఈ అంత కొనేవాళ్ళు కొద్దిగా తక్కువనే ఉన్నారు ఇవాళ.
ఎక్కువ వచ్చినాయా బర్రెలు?
బర్రెలు ఉన్నాయి, కొనేవాళ్ళు కొద్దిగా లేరు.
అంటే ఇప్పుడు మీరు స్టార్టింగ్ వస్తున్నారు కాబట్టి చాలా అవగాహనతో వచ్చి ఉంటారు ఈ dairy రంగంలో. ఏ టైంలో తీసుకుంటే అగ్గు పడతాయి అని వచ్చారు కదా.
అంటే బేసిక్గా అయితే సమ్మర్లో తీసుకుంటే తక్కువ ఉంటాయంటారు. బట్ ఇక ఇప్పుడు మనకు
వర్షాకాలం ఎక్కువ ఉండయా?
వర్షాకాలంలో కొద్దిగా రేట్లు ఎక్కువనే ఉంటాయి.
ఎక్కువ ఉండయి. అందరు ఈ టైంలో కొంటారనే?
గడ్డి ఉంటుంది కాబట్టి కొద్దిగా రేట్లు గిట్ట ఎక్కువ ఉంటాయి ఈ టైంలో.